Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టు ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? వంట చేసిరా మీరు? మేమైతే ఇంకా చేయలేదు, అంటే ఇప్పుడే చేస్తున్నాను అనమాట. పప్పు కూర వండుదామనేసి పప్పు అయితే రై కుక్కర్లోనైతే పెట్టేస్తున్నా. మీరేం వంట చేసుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిన్నారా మీరు అన్నం? మేమైతే ఇంకా తినలేదు. మా బావ అయితే ఈరోజు మా మరిది షాప్ దగ్గరికి వెళ్ళిండనమాట, పాత షాప్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వచ్చిండు. వాళ్ళకైతే స్నానం అయితే చేయించాను అనమాట. బాబుకి పాపకి ఇద్దరికైతే చేయించాను. చేయించి ఇంకా స్నాక్స్ అయితే పెట్టానమాట, తింటున్నారు వాళ్ళైతే. ఇంకా నేను వంట అయితే చేస్తున్నా, వాళ్ళు తింటున్నారు అనేసి. పప్పు అయితే కుక్కర్లోనైతే పెట్టేసిన, అట్లనే రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేసిన, అన్నం కూడా అవుతుంది. కొన్ని ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, బట్టలు మడత పెట్టాలి. ఇంకా అంతే, ఇంకేం పని అయితే లేదు. ఇంకా వంట ఒకటి అయిపోతే పిల్లలు తినిపించాలి అన్నం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. అందరికైతే గుడ్ నైట్ అండి, నైట్ చూసిన వాళ్ళకైతే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.